హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Rama. Welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో టమాటా కొత్తిమీర పచ్చడిని చాలా సింపుల్గా, రుచికరంగా, టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. వేడి వేడి అన్నంలో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఈ టమాటా పచ్చడిని కలుపుకొని తినండి ఫ్రెండ్స్. దీని టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు దీని ప్రాసెస్ ఏంటో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక ప్యాన్ తీసుకోండి. ఈ ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం మీడియం హీట్లో ఉండేటప్పుడు 2 టేబుల్ స్పూన్ వరకు పల్లీలని వేసుకోండి. ఇక్కడ ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పల్లీలని బాగా ఫ్రై చేయండి. ఇలా ఇది ఫ్రై అయ్యాక ఇప్పుడు దీనిలోకి 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. ఇలా ఈ జీలకర్రను కూడా బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు దీనిలోకి మీడియం సైజ్ టమాటా ఒక 5 నుంచి 6 వరకు ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇలా వీటిని ఒకసారి గరిటతో బాగా మిక్స్ చేసి కలపండి. ఇప్పుడు వీటితో పాటు 2 కట్టల కొత్తిమీరను తీసుకోండి. ఈ కొత్తిమీరకి కాడలు కట్ చేసి ఇలా వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. వీటితో పాటు పచ్చిమిర్చి ఒక 8 నుంచి 10 వరకు ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇలా పచ్చిమిర్చి, కొత్తిమీర, టమాటా, పల్లి మొత్తం అంతా బాగా మగ్గిపోవాలి. ఇప్పుడు వీటిపైన మూత పెట్టి ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు అలానే వదిలేయండి. మధ్య మధ్యలో మూత తీస్తూ గరిటతో బాగా మిక్స్ చేయండి. ఇలా టమాటా, కొత్తిమీర బాగా దగ్గరికి అయ్యే వరకు వీటిని మనం మగ్గించాలి. ఇలా టమాటా అనేది బాగా సాఫ్ట్ అయ్యే వరకు బాగా మగ్గించండి. ఇప్పుడు దీనిలోకి 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోండి. ఇక్కడ సాల్ట్ అనేది మీ రుచికి సరిపడా వేసుకోండి. సాల్ట్ వేసుకొని ఇప్పుడు వీటిపైన మూత పెట్టుకోండి. ఇలా టమాటా కొత్తిమీర అనేది బాగా దగ్గరికి అయిపోవాలి. ఇప్పుడు దీనిలోకి నిమ్మకాయ సైజంత చింతపండుని వేసుకోండి. అలాగే వెల్లుల్లి రెబ్బలు ఒక 4 నుంచి 5 వరకు వేసుకోండి. ఇలా వేసుకొని ఒక్కసారి బాగా మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత వీటిని మనం మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లో ఈ టమాటా, కొత్తిమీర, పచ్చిమిర్చి, పల్లి మొత్తం అంతా వేసుకోండి. ఇక్కడ మీరు పచ్చడిని మరీ ఫైన్గా పేస్ట్ చేయకూడదు, కొంచెం కోర్స్గా బ్లెండ్ చేయండి. వీడియోలో చూపించే విధంగా ఈ పచ్చడిని బ్లెండ్ చేసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయినప్పుడు ఆవాలు హాఫ్ టేబుల్ స్పూన్, జీలకర్ర హాఫ్ టేబుల్ స్పూన్, శనగపప్పు 1 టేబుల్ స్పూన్, మినప్పప్పు 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. అలాగే ఎండుమిర్చి ఒక 3 నుంచి 4, ఫ్రెష్గా ఉండే కరివేపాకు ఒక 2 రెమ్మలు వేసుకోండి. ఇక్కడ ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ తాలింపుని బాగా దోరగా ఫ్రై చేసుకోండి.
ఇలా ఫ్రై చేసిన ఈ తాలింపులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా కొత్తిమీర పచ్చడిని యాడ్ చేసుకోండి. ఇలా పచ్చడి అంతటిని వేసుకొని మొత్తం అంతా బాగా కలిసేలా బాగా మిక్స్ చేయండి. ఇలా మొత్తం మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే ఫ్రెండ్స్, టమాటా కొత్తిమీర పచ్చడి రెడీ. వేడి వేడి అన్నంలో ఒక్కసారి ఈ టమాటా కొత్తిమీర పచ్చడిని కలుపుకొని తినండి ఫ్రెండ్స్. దీని టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీరు ఎప్పుడు ఈ పచ్చడి చేసినా ఇదే ప్రాసెస్లో తప్పకుండా చేస్తారు. ఫ్రెండ్స్, ఈ వీడియోకి మీ సపోర్ట్గా ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరెన్నో రుచికరమైన వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. Thanks for watching.